హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఝాన్సీ, Mungitlo muggulu ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో ధనుర్మాసం ముగ్గులు వేయటానికి కారణాలు తెలుసుకుందాం. ఈ ధనుర్మాసం సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించడంతో ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ధనుర్మాసం డిసెంబర్ పదహారవ తేదీ నుండి ప్రారంభమైంది. ఈ ధనుర్మాసం అంతా కూడా వాకిళ్ళు ముగ్గులతో కళకళలాడుతూ సంక్రాంతి లక్ష్మికి ఆహ్వానం పలుకుతూ ఉంటాయి. దీనినే నెలపట్టడం అంటారు. ఈ నెలంతా కూడా వాకిళ్ళు ముగ్గులతో నిండిపోయి ఒక పండుగలాగా ఉంటుంది. ఈ ధనుర్మాసం అనేది సౌరమానానికి సంబంధించింది, కానీ మనం చాంద్రమానం అనుసరించే వాళ్ళం కాబట్టి దీనికి గుర్తుగా ముగ్గు మధ్యలో మనం చంద్రుడిని తీర్చిదిద్దుతాము. అందుకే ఈ మాసంలో వేసుకునే ముగ్గులలో చంద్రుడిని మనం తప్పకుండా వేసుకుంటాం. వీటిని నెలగంట ముగ్గులు అంటారు. ఇంటి ముందు పేడతో కళ్ళాపి చల్లి ముగ్గులు వేస్తాం కదా, ఆ కళ్ళాపి చల్లిన వాకిళ్ళు ఆకాశానికి సంకేతమని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ముగ్గులలో పెట్టే చుక్కలు ఆకాశంలో కనిపించే నక్షత్రాలకు సంకేతం. ఆ చుక్కలను కలుపుతూ వేసే ముగ్గులు విశ్వంలో సంభవించే మార్పులకు సంకేతం అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ ధనుర్మాసంలో వేసుకునే ప్రతి ముగ్గులోనూ ఎంతో అర్థం ఇమిడి ఉంది. సూర్యుడు ధనుసు రాశిలో నుండి మకర రాశిలోకి ప్రవేశించే వరకు, అంటే సంక్రాంతికి వచ్చే భోగి పండుగ వరకు ధనుర్మాసం ఉంటుంది. కాబట్టి ఈ నెలంతా కూడా ఇంటి ముందు ముగ్గులు వేసి గొబ్బెమ్మలతో అలంకరించి వాటిని లక్ష్మీ స్వరూపంగా భావించి పసుపు కుంకుమ పువ్వులతో పూజించుతారు. ఈ మాసం విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనది. అందుకే విష్ణుమూర్తి దేవాలయాల్లో పండుగలాగా ఉంటుంది. గోదాదేవి కథ ఈ మాసంకు సంబంధించింది. అందుకే ఈ మాసంలో గోదాదేవి కళ్యాణం ఎంతో వైభవంగా జరుపుకుంటారు. ఇలా ఈ ముగ్గులు నెల రోజుల పాటు వేసుకుని చివరిగా కనుమ రోజున రథం ముగ్గు వేసి సాగనంపుతూ రథానికి తాడులాగా ముగ్గు వేసుకుంటూ ఆ తాడుని పక్కవారి రథానికి కలుపుతారు. ఈ విధంగా ఊరి పొలిమేర వరకు కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. దీన్ని రథాన్ని సాగనంపటం అంటారు. ఇంటి ముందు ముగ్గులు వేసుకోవటం అనేది పూర్వకాలం నుంచి కూడా మన సాంప్రదాయంగా కొనసాగుతుంది. ముగ్గు పిండిలో వరిపిండి కూడా కలిపి వేసుకుంటాం కదా, అలాంటప్పుడు జీవరాశులకు అది ఆహారంగా కూడా ఉంటుంది. దీన్నే భూతదయ అంటారు. ముగ్గులు వేయటంలో చాలా అర్థాలు ఉన్నాయండి. ఎందుకంటే ముగ్గు వేయటం అనేది శరీరానికి కూడా చాలా మంచి వ్యాయామం, అలాగే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంటి ముందు అందమైన ముగ్గు వేసినప్పుడు లక్ష్మీ కళ వస్తుంది, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ముగ్గు వేసుకోవాలి అనే ఉద్దేశంతో నాకు తెలిసిన కొన్ని వివరాలు అయితే మీకు తెలియజేస్తున్నాను. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. ప్రస్తుతానికి అందరూ ఎక్కువగా అపార్ట్మెంట్లో ఉంటున్నారు కాబట్టి ఇలా వాకిట్లో కళ్ళాపు చల్లి ముగ్గు వేసుకునే అవకాశం మనందరికీ లేదు. అందుకే దానికి ప్రత్యామ్నాయంగా జాజుతో అలికి లేదా పసుపు నీళ్ళతో నీళ్లు చల్లుకుని ముగ్గు వేసుకోవచ్చు. అలాగే పొడి ముగ్గు వేసుకున్నప్పుడు అందరూ నడిస్తే చెదిరిపోతుంది కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా కూడా నేను నాము అలాగే జాజుతో ముగ్గు ఎలా వేసుకోవాలో కూడా మన వీడియోస్లో చూపిస్తున్నాను. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ఆ వీడియోస్ కూడా చూడండి. ధనుర్మాసంలో ముప్పై రోజుల పాటు వేసుకునే గీతల ముగ్గులన్నీ కూడా నేను ప్రతిరోజు షేర్ చేస్తున్నానండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కమెంట్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.